నకిలీ పత్రాలతో తమ భూమిని కాజేయాలని చూస్తున్నారంటూ అనంతపురం జిల్లా ముదిగుబ్బకు చెందిన దంపెట్ల రవి ఆరోపించారు. కియా పరిశ్రమ ప్రాంతంలో 29 ఎకరాల భూమిని గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ నుంచి కొనుగోలు చేసినట్లు బాధితుడు తెలిపారు. ఆ సంస్థలో డైరెక్టర్గా ఉన్న ప్రభాకర్ తమ భూమిని ఇతర వ్యక్తులకు అమ్మటానికి అగ్రిమెంట్ చేసి ఇచ్చారని చెప్పారు. ప్రభాకర్ గతంలోనూ అనేక మోసాలకు పాల్పడినట్లు రవి వివరించారు. ప్రభాకర్పై చర్యలు తీసుకుని న్యాయం చేయాలని కోరారు.
Global horticulture private limited company నుంచి 429, 409 ఈ సర్వే నెంబర్లు 2018 సంవత్సరంలో కొనుగోలు చేయడం జరిగింది. దీంట్లో వన్ ఆఫ్ the director నకిలీ ప్రభాకర్ ఎలా అంటే నకిలీ డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని 2019 సంవత్సరంలో స్టాంపులు తీసుకొని 2018లో క్రియేట్ చేసుకున్నట్లుగా 2019 జూలైలో సబ్ రిజిస్టర్ గారు మంజూరు చేసిందిగా ఆర్టీఐ ద్వారా కోరగా మాకు వచ్చింది. 2018 సంవత్సరంలో ఏప్రిల్లో క్రియేట్ చేసుకున్నట్లుగా ఉంది. అతని మీద ఎఫ్ఐఆర్ కేసు నమోదైంది. 100 కోట్లకు టోకరా పెట్టి రైతులందరినీ మోసం చేసి ఈ భూమిని అందరినీ ఇక్కడ వచ్చిన డబ్బులు, ఈ మోసం చేసినటువంటి డబ్బులందరినీ రైతులందరి దగ్గరికి అతనికి వచ్చి పోరాటం చేస్తున్నాము. మినిస్టర్కు దీనికి ఎటువంటి సంబంధం లేదు. మేము 2019లో మా భూమిని కాజేయాలని చూస్తున్నారు, అప్పటి నుంచి పోరాడుతున్నాం.